వన్ ఇయర్ నుండి ఎదురు చూస్తున్న గణపతి పండుగ రానే వచ్చింది. ఇంకేందిగా, మన ఆనందానికి అంతులే లేవు. పదకొండు రోజులు ఎంత సంతోషంగా ఉంటాం తెలుసా మేము, అంత సంతోషంగా ఉంటాం నిజంగా. మట్టితో చేసిన వినాయకుడు ఎంత ముద్దుగుండు చూసిరా, నిజంగా చాలా ముద్దొస్తున్నాడు. నువ్వు ఎప్పుడు మాతోనే ఉండొచ్చు కదా, నువ్వు ఒక పదకొండు రోజులు ఉంటేనే ఇంత సంతోషంగా ఉంటున్న మేము, అదే నువ్వు ఎప్పుడు మాతో ఉంటే మేము ఎంత సంతోషంగా ఉంటామో ఒకసారి ఆలోచించవయ్యా గణేష. రోజు సందడే సందడిగా ఫుల్ ఎంజాయ్ చేస్తాం ఇక డ్యాన్స్లతో పాటలతో, ఇంకా తగ్గేదేలే ఆగేదేలే అన్నట్టు ఉంటాం ఇక సంతోషంలో.
అరే ఆజా దేవా ఆజా, నీకు తొమ్మిది రోజులు పూజ, ఆ కైలాసాన్నే.
మేము ఆడుతూ పాడుతూ ఉండగానే ఇంకా చూస్తూ చూస్తూ లెవెన్ డేస్ వచ్చేస్తుంది. ఇంకా గణపతిని ఇట్లా తల పైన పెట్టుకొని తీసుకొని వెళ్ళి ఇంకా గణపతి నిమజ్జనం చేయాలి. ఇంకా చూడు, ఇంకా మాకుంటుంది బాధ, అసలు అది మామూలు బాధ కాదు ఇక. అసలు ఎంత బాధ అంటే లోపల ఎంత బాధ ఉంటుంది, కానీ పైనకి మాత్రమే నవ్వుతాం, కానీ అసలు ఎంత అంటే అంత బాధ ఉంటుంది తెలుసా. ఎందుకంటే ప్రతి గల్లీలో గణపతిని పెడతారు కదా, ఇంకా రోజు సాంగ్స్ వినిపిస్తుంటాయి, భజనలు వినిపిస్తుంటాయి, సంతోషంగా అనిపిస్తుంటుంది, ఒక సందడి సందడిగా ఉంటుంది అనమాట ప్రతి గల్లీ. ఇంకా గణపతి పోయిన తర్వాత ఎట్లుంటుంది అంటే సైలెంట్గా ఉంటుంది, ఇంకా ఏదో జరిగిపోయినట్టు, భూకంపం వచ్చినట్టు, తుఫాన్ వచ్చినట్టు మస్తు బాధగా ఉంటుంది తెలుసా నిజంగా. నాకైనా ఫ్రెండ్స్ మీకు కూడా ఉంటుందా?
దేవా ఆజా, నీకు తొమ్మిది రోజులు పూజ, ఆ కైలాసాన్నే ఇడిసిపెట్టి గల్లే.
మన గణపతి చూడు ఎంత ముద్దుగా ఉన్నాడు.